రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సన్నబియ్యం పథకాన్ని అందరూ మెచ్చుకుంటున్నారని రాష్ట్ర ఆహార కమిషన్ చైర్మన్ గోలి శ్రీనివాస్ రెడ్డి అన్నారు. అంత్యోదయ కార్డులకు పంచదార కేటాయించాలని ప్రజలు కోరారని, అదేవిధంగా చౌకధర దుకాణాలలో ఫిర్యాదుల పెట్టే ఏర్పాటు వంటి అంశాలను జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్తామని తెలిపారు. మంగళవారం ఆయన నల్గొండ జిల్లా కొండమల్లేపల్లి, దేవరకొండ మండలాలలో జాతీయ ఆహార భద్రతా చట్టం 2013 అమలు తీరును పరిశీలించారు. ఈ సందర్భంగా దేవరకొండ ఏరియా ఆసుపత్రిలో మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ దేవరకొండ, కొండమల్లేపల్లి మండలాలలో రేషన్ షాపులు, అంగన్వాడీ కేంద్రాలు, పాఠశాలల్లో మధ్యాహ్న భోజనం, హాస్టళ్లను ఆకస్మికంగా తనిఖీ చేశామని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం చౌకధర దుకాణాల ద్వారా పేద ప్రజలకు అందిస్తున్న సన్నబియ్యం పట్ల ప్రజలు సంతోషంగా ఉన్నారని, అందరూ మెచ్చుకుంటున్నారని అన్నారు. అంగన్వాడీ కేంద్రంలో చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహార పంపిణీ, ప్రభుత్వ పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకం అమలు తీరు బాగున్నాయని, అలాగే దేవరకొండ మైనారిటీ రెసిడెన్షియల్ పాఠశాల, గిరిజన బాలికల వసతి గృహం, వెనుకబడిన తరగతుల బాలుర వసతి గృహాలలో తనిఖీలు నిర్వహించి అక్కడ మెనూ ప్రకారం భోజనం, ఇతర సౌకర్యాలను తనిఖీ చేశామని, నిబంధనల ప్రకారమే విద్యార్థులకు కల్పిస్తున్నారని సంతృప్తి వ్యక్తం చేశారు. నల్గొండ జిల్లాలో అధికారులు, సిబ్బంది బాగా పనిచేస్తున్నారని, దీని ద్వారా జిల్లా యంత్రాంగం పనితీరు పట్ల ఆయన అభినందన తెలియజేశారు. దేవరకొండ ఏరియా ఆసుపత్రిలో రోగులకు అందిస్తున్న భోజనాన్ని, వంటగదిని, స్టోర్ రూమ్ను ఆయన కమిషన్ సభ్యులతో కలిసి తనిఖీ చేసి సంతృప్తి వ్యక్తం చేశారు. ఏరియా ఆసుపత్రి 100 పడకల సామర్థ్యం ఉన్నప్పటికీ ప్రస్తుతం 180 మంది వస్తున్నారని, 200 పడకల కోసం ప్రభుత్వానికి సిఫారసు చేశామని డీసీహెచ్ మాతృనాయక్ తెలిపారు. అయితే రాష్ట్ర ఆహార కమిషన్ ద్వారా 200 పడకల ఆసుపత్రిగా స్థాయి పెంచేందుకు తమ వంతు కృషిగా లేఖ రాస్తామని చైర్మన్ తెలిపారు. అంతకుముందు రాష్ట్ర ఆహార కమిషన్ దేవరకొండలోని సాంఘిక సంక్షేమ బాలికల వసతి గృహాన్ని తనిఖీ చేశారు. 6వ తరగతి విద్యార్థినులతో ముఖాముఖి మాట్లాడి ఆహార కమిషన్ గురించి అడిగి తెలుసుకున్నారు. ఏమైనా సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని, భోజనం బాగుందా, గుడ్డు ఇస్తున్నారా, నాన్ వెజ్ ఎప్పుడు పెడుతున్నారని విద్యార్థులను ప్రశ్నించారు. విద్యార్థినులకు అప్పుడప్పుడు రక్త పరీక్షలు నిర్వహించాలని, దీని ద్వారా రక్తహీనతను తెలుసుకుని వారికి సరైన వైద్యం అందించే అవకాశం ఉంటుందని చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి సూచించారు. అనంతరం బీసీ బాలుర వసతి గృహాన్ని సందర్శించి వంటగదిని తనిఖీ చేశారు. ఉదయం అల్పాహారం ఏమిచ్చారని అడగగా టమాటా రైస్, సాంబార్ ఇచ్చామని వంట మాస్టర్ తెలిపారు. 72 మంది విద్యార్థులు ఈ హాస్టల్లో ఉన్నారని వార్డెన్ ఇమాన్యుయల్ తెలుపగా, గుడ్లు ఎలా ఇస్తున్నారని, సైజు ఎలాంటివిస్తున్నారని అడగడమే కాకుండా స్టోర్ను పరిశీలించారు. విద్యార్థుల ఆరోగ్యానికి సంబంధించి రికార్డులను నిర్వహించాలని, ఒకవేళ వారు పౌష్టికాహార లోపంతో బాధపడుతున్నట్లయితే కమిషన్ ద్వారా ప్రభుత్వానికి సిఫారసు చేసి సరైన భోజనం ఇచ్చే విధంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఆ తరువాత కమిషన్ మైనారిటీ రెసిడెన్షియల్ సంక్షేమ వసతి గృహాన్ని తనిఖీ చేశారు. కాగా ఇక్కడ విద్యార్థులకు అమలు చేస్తున్న మెను, భోజనం, ఇతర వివరాలను మైనారిటీ సంక్షేమ అధికారి విష్ణు కమిషన్కు వివరించారు. ఇక్కడ అమలు చేస్తున్న మెనూ, భోజనం, ఇతర విషయాల పట్ల కమిషన్ సంతృప్తి వ్యక్తం చేసింది. రాష్ట్ర ఆహార కమిషన్ సభ్యులు శారద, భారతి, జ్యోతి, దేవరకొండ ఆర్డీఓ రమణారెడ్డి, బీసీ సంక్షేమ అధికారి Khaja Nazeem Ali, deputy DMHO doctor Kalyana Chakravarthy, area ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రవి తదితరులు ఉన్నారు.
ఈరోజు తెలంగాణ ఫుడ్ కమిషన్ ఆధ్వర్యంలో నల్గొండ జిల్లాలో దేవరకొండ మండల్ కానీ, అలాగే కొండ మల్లపల్లి మండల్ కానీ తనిఖీలు చేయడం జరిగింది.
వస్తారా?
అందులో భాగంగా ఒక రేషన్ షాప్ను మేము తనిఖీ చేయడం జరిగింది.
నమస్తే. ఒకసారి తహసీల్దార్ నెంబర్ ఇంకా వేరే వాళ్ళు సరే నేను చెప్తాను.
ఏదైతే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సన్న బియ్యాన్ని బాగా అందరూ కూడా మెచ్చుకుంటా ఉన్నారు. అలాగే అక్కడ కొన్ని విషయాలు ఏంటంటే ఈ అంత్యోదయ కార్డులకు షుగర్ లేకపోవడం ఒకటి ఇబ్బందిగా ఉన్నది. రెండో విషయం ఏంటంటే అక్కడ కొంతవరకు ఈ కాంప్లైంట్ బాక్సులు కానీ ఇతర ఇతర కొద్ది సమస్యలు ఉన్నాయి. అవన్నీ కూడా అధికారులకు మేము సూచన చేయడం జరిగింది. వారు కూడా స్పందించి మేము అవన్నీ కూడా జాగ్రత్తలు తీసుకుంటా ఉన్నారు. ఎక్కడైనా కానీ ఈ జిల్లాలో అధికారులు కానీ అలాగే సంబంధిత సిబ్బంది కూడా బాగా పనిచేస్తూ ఉంది. కాబట్టి వాళ్ళని అభినందిస్తూ, అలాగే ఏదైతే ఈ హాస్పిటల్కి వచ్చినామో హాస్పిటల్లో కూడా అన్ని వసతులు బాగున్నాయన్నారు. అలాగే 200 పడకల ఆసుపత్రికి అదనంగా వాళ్ళు గవర్నమెంట్కి సిఫారసు చేసినామంటా ఉన్నారు. మాతో పాటు ఏమన్నా మేము కూడా గవర్నమెంట్కి ఏదైనా ఒక లెటర్ రాయడానికి అవకాశం తీసుకొని మీకు ఆ విధమైన సహాయపడగలుగుతాము. కాబట్టి అన్ని విధాల అంతటా కూడా బాగున్నది. కాబట్టి ఈ జిల్లా యంత్రాంగం అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తాం. అలాగే ఇప్పుడు మైనార్టీ స్కూల్కి పోయినాం. మైనార్టీ స్కూల్లో చాలా బాగున్నది, చాలా బాగా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఫుడ్ విషయం కాడికి వస్తే నెయ్యితో పాటు ప్రతిదీ కూడా మంచిగా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. వారిని కూడా అభినందించవలసిన అవసరం ఉన్నది. అలాగే మేము జెడ్పిహెచ్ఎస్ పోయినాం. అందులో 1000 మంది ఉంటారంట. 1000 మంది అంటే జిల్లాలోనే, ఉమ్మడి జిల్లాలోనే ఫేమస్ అని విన్నాను. కాబట్టి అక్కడ కూడా బాగా ఉన్నది. కొన్ని చిన్న చిన్న గ్యాప్సే ఉన్నాయి కాబట్టి అవి కూడా వాళ్ళు సెర్చ్ చేసుకోమని చెప్పడం జరిగింది. అంగన్వాడీ కూడా పోవడం జరిగింది. అక్కడ కూడా కొంతవరకు మంచిగానే ఉన్నది. కొన్ని ఇవే చిన్న చిన్న గ్యాప్స్ ఉన్నాయి. ఏదైనా ఈ బాక్సులు కానీ లేకపోతే మెనూ ప్రకారం కొద్దిగా ఈ ఫుడ్ పెట్టడం కొద్దిగా అవకతవకలుగా ఉన్నది. కాబట్టి వారికి కూడా మేము వారిని కూడా ఈ ఆఫీసర్ల దృష్టికి తీసుకోపోవడం జరిగింది. కాబట్టి అది కూడా బాగున్నది. జిల్లా యంత్రాంగం కూడా మంచిగా పనిచేస్తూ ఉన్నారు, కోఆర్డినేషన్గా పనిచేస్తూ ఉన్నారు వాళ్ళు. అలాగే బీసీ వెల్ఫేర్ హాస్టల్కి పోయినాము, అలాగే స్కూల్స్కి పోయినాము. అంతటా కూడా చిన్న చిన్న గ్యాప్స్ ఉన్నాయి. జిల్లాలో మాత్రం మంచిగానే అందరు కూడా ఆఫీసర్లు కానీ యంత్రాంగం కానీ బాగా పనిచేస్తూ ఉన్నారు.